నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ బంగాళదుంపలాగా కనిపిస్తుందేమో కానీ బంగాళదుంప కాదండి, అరటికాయతో. మరి అరటికాయ ఫ్రై అనగానే చాలామంది ఇష్టపడరు. ఇలా ట్రై చేస్తే బంగాళదుంప కన్నా కూడా సూపర్గా ఉంటుంది. మరి ఈ పొడితో ఇట్లా ట్రై చేసి చూడండి, డైరెక్ట్గా రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. అంతేకాదు రసం, సాంబార్, అలాగే ఆకుకూర పప్పు, దోసకాయ టమాటా పప్పు దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది సైడ్ డిష్గా. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. మరి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసాను వీడియోలోకి వెళ్తూ చెప్తాను. తక్కువ టైంలో అయిపోవటమే కాదు, చాలా ఎక్కువ టేస్ట్గా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ఇక్కడైతే అరటికాయ ఫ్రై కోసం తీసుకున్నానండి. ఇవన్నీ కూడా నేను అరటికాయలు అయితే రెండు తీసుకున్నాను. ఇవి కట్ చేసుకొని తొక్క తీసేసుకున్న కట్ తర్వాత కట్ చేసుకున్న ముక్కల్ని వాటర్లో వేస్తున్నాను. ఇందులోకి కారం కోసం ఎండుమిరపకాయలు, ధనియాలు, అలాగే నువ్వులు ఒక స్పూను, జీలకర్ర, ఎండుమిరప ఎండు కొబ్బరి తీసుకున్నానండి. వీటన్నిటిని మిక్సీలో వేసి పొడి చేసుకుంటున్నాను. కారం కావాలనుకుంటే ఎండుమిరపకాయల ప్లేస్లో మీరు కారం వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఎండు కొబ్బరి, జీలకర్ర, నువ్వులు, ధనియాలు కూడా వేసిన తర్వాత వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, మెత్తగా పొడైపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడైతే నేను మరీ పూర్తిగా తీయకుండా ఇలా తీస్తున్నానండి. చెక్క అనేది కొంచెం లైట్గానే తీస్తున్నాను. ఇవంతా వాటర్లో వేసేస్తున్నాను ముక్కలు. ఇలా మిడిల్కి కట్ చేసుకున్న తర్వాత అరటికాయ మనకి తొందరగా ఫ్రై అయిపోతుందండి, చాలా మెత్తగా అయిపోతుంది ముక్క కూడా. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఇలా వాటర్ వాటర్లో వేసేస్తున్నాను నేను. ఇలాగే ఈ రెండు కాయలు కూడా ఇలాగే కట్ చేస్తున్నాను. వాటర్లో వేయటం వలన ముక్క మనకి కొంచెం నలుపు రాకుండా ఉంటుంది. చూసారు కదా, మొత్తం రెండు కాయల్ని ఇలా వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇక్కడ చూడండి, తాలింపు అంతా వేగిపోయిన తర్వాత నేనైతే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నీ ఇందులో వేస్తున్నాను.
ఇందులోనే పసుపు, సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను కలుపుకున్న తర్వాత. ఇక్కడ నేను లో ఫ్లేమ్లో ఉంచి ఏడు నుంచి పది నిమిషాల పాటు ఉంచుతున్నానండి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుతున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అతుక్కుపోకుండా ఉంటుందండి పానుకు కూడాను. పది నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను ఇక్కడ నేను. ఒకసారి ముక్క అంతా ఉడికిందో లేదో చూస్తున్నాను. ఇంకొంచెం ఉడకాలండి. ముక్క అయితే కట్ అవుతుంది కానీ ఇంకా సాఫ్ట్గా రావాలి. ఇంకొక రెండు నిమిషాల పాటు ఉంచుతున్నాను నేను. మూత తీస్తున్నాను మళ్ళీ ఇక్కడ రెండు నిమిషాలకి. చూడండి, చక్కగా కట్ అయిపోతుంది ముక్క. ఇప్పుడైతే నువ్వుల పొడి, ఎండుమిరపకాయ కారం మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఇది మనకి రసం సాంబార్ కాంబినేషన్తో సైడ్ డిష్గా బాగుంటుంది. పప్పు, తోటకూర పప్పు, దోసకాయ పప్పు వీటిల్లో కూడా, టమాటా పప్పులో కూడా సైడ్ డిష్గా చాలా చాలా సూపర్గా ఉంటుంది. రైస్లో కూడా కలుస్తుందండి, కానీ సైడ్ కాంబినేషన్గా చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఈ మసాలాల పొడులన్నీ కూడా కొంచెం పట్టడం కోసం ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచుతున్నాను లో ఫ్లేమ్లో ఉంచి. రెండు నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. మరి రైస్లోకి డైరెక్ట్గా కలుపుకోవడానికే కాదు, రసం సాంబార్ పప్పు కాంబినేషన్లతో కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.